Raju Weds Rambai. ఏ సినిమా వెళ్దామా అని డిసైడ్ అవుతున్నప్పుడు దీని రివ్యూ బాగుంది కదా, ఒకసారి ట్రై చేద్దామని చెప్పి, లో బడ్జెట్ మూవీ అని తెలుసు కానీ వెళ్ళినాం నేను, అద్వితి, దివ్య చైతన్య. వెళ్ళగానే ఒక ఊరికి వెళ్ళినామా, మనమే ఆ ఊరు వాళ్ళమా అన్న ఫీల్ తెప్పించిండు డైరెక్టర్. మొత్తం అంటే ఇన్వాల్వ్ అయిపోతాం మూవీ లోపల. సినిమాకి four major pillars: hero, heroine, director and music director. Hero, heroine అయితే చాలా న్యాచురల్గా చేసిండు. కొత్తలతోటి అంత మంచిగా డైరెక్షన్ చేసిన sailu డైరెక్టర్ కూడా కొత్త అతనే. అతను కూడా ఇరగా తీసిండు, అసలు మనసు పెట్టి మూవీని తీసిండు. ఇక ఎటువంటి జిమిక్కులు లేని, ఒక కమర్షియల్ ఎలిమెంట్స్ లేని మూవీలో మ్యూజికే హైలైట్ అవుతుంది కాబట్టి ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తోటి కట్టిపడేసిండు మ్యూజిక్ డైరెక్టర్. కొన్ని సినిమాలు ఎట్లుంటాయి తెలుసా, అబ్బా ఎందుకురా ఇట్లా జరిగింది వీళ్ళకి అని మనం బాధపడతాం చూడు. ఇది కూడా రియల్ లైఫ్ ఇన్సిడెంట్నే వాళ్ళు సినిమాలాగా తీసిందంట. ఒక టూ త్రీ డేస్ మనసు లోపల ఉండిపోతుంది అనమాట, అయ్యో ఎందుకురా ఇట్లా జరిగిందన్న ఫీల్ వస్తుంది. But I really appreciate director sailu, నిజంగా హ్యాట్స్ ఆఫ్, చాలా బాగా తీసినావు. ఇక హీరో అఖిల్ రాజ్ అంటే తను చూస్తే మనలో ఒకడు హీరోగా సక్సెస్ అవుతే ఎంత హ్యాపీ ఫీల్ అవుతామో అట్లాంటి ఒక హ్యాపీనెస్. ఎందుకంటే తను టెన్ ఇయర్స్ స్ట్రగుల్ చేసిండు, ఆ షార్ట్ ఫిల్మ్స్ చేసిండు, యాంకరింగ్ చేసిండు, ఎంతో స్ట్రగుల్ తర్వాత ఇప్పుడు ఒక సినిమా హిట్ అయ్యి హిట్ కొట్టిండు. So I'm very happy for him. Hero, heroine నువ్వు కూడా చాలా న్యాచురల్గా చేసావు, పర్ఫెక్ట్గా చేసావు మూవీలో. ఎవరు ఎంతమంది గురించి చెప్పుకున్నా శివాజీ రాజా గారి రోలు మూవీ మొత్తానికి హైలైట్. ఒక్క సీన్లో ఏడిపిస్తాడు చూడు, ప్రతి ఒక్కరు ఏడుస్తారు. ఇక విలన్ హీరోయిన్ వాళ్ళ ఫాదర్గా చేసిన చైతు జొన్నలగడ్డ, మీరు ఎక్కడైనా కనిపిస్తే జాగ్రత్త, జనాలు కొట్టినా కొడతారు, అంత విలనిజం పండించిండ్రు మీరు.